Telangana రాష్ట్రంలో ఈరోజు పండగ వాతావరణం నెలకొంది. అన్నదాతలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రుణమాఫీ పథకం అమలు ప్రక్రియ ప్రారంభమైంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు వరంగల్ డిక్లరేషన్లో భాగంగా రాష్ట్రంలోని రైతులందరికీ రెండు లక్షల మేరకు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ తరువాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగా పార్లమెంట్ ఎన్నికల ప్రచార సమయంలో కూడా ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి మాట ఇచ్చారు. ఆ మాటను నెరవేర్చుకున్నామంటూ ఈ రోజు రైతు రుణమాఫీ పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. దీంతో రాష్ట్రంలోని రైతులంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తైతే మరోవైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు రాజీనామా పైన చర్చించుకుంటున్నారు. రైతు రుణమాఫీ హామీ విషయంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచార సమయంలో సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావుకి మధ్య సవాళ్ల పర్వం నడిచింది. రైతు రుణమాఫీ పథకాన్ని ఆగస్టు పదిహేను లోపు నెరవేర్చి తీరుతానని రేవంత్ రెడ్డి సవాల్ విసరగా అది సాధ్యం కాదని, ఒకవేళ ఓకే అయితే ఒకేసారి రెండు లక్షలు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానని హరీష్ రావు సవాల్ విసిరారు. ఇప్పుడు అదే విషయాన్ని కాంగ్రెస్ నేతలు పదే పదే గుర్తు చేస్తున్నారు. రుణమాఫీ హామీ అమలవుతోందని, మరి రాజీనామా సంగతేంటని హరీష్ రావును కాంగ్రెస్ శ్రేణులు ప్రశ్నిస్తున్నారు. కాగా ఈ విషయంపై హరీష్ రావు స్పందించారు. తాను కేవలం రైతు రుణమాఫీ చేసినంత మాత్రానే రాజీనామా చేస్తానని చెప్పలేదని, రుణమాఫీతో పాటుగా కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు వంద రోజుల్లో అమలు చేస్తే రాజీనామా చేస్తానని చెప్పినట్లు హరీష్ స్పష్టం చేశారు. అప్పుడు ఇచ్చిన తన బైట్ వీడియోలు ఒకసారి చెక్ చేసుకోవాలని సూచించారు. తాను చేసిన సవాలుకు ఇప్పటికీ కూడా కట్టుబడి ఉన్నానని తెలిపారు. తన అవ్వాతాతలకు నాలుగు వేల పెన్షన్ వస్తే తనకు ఆనందం తప్ప తాను ఒక్కడే ఎమ్మెల్యే పదవిలో ఉండడం ఆనందం కాదని హరీష్ రావు తెలిపారు. అక్కా చెల్లెళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తే చిరునవ్వు చూస్తే తనకు ఆనందం తప్ప ఎమ్మెల్యే పదవి కాదని, పేదవారికి ఇల్లిస్తే సంతోషమని, తనకు కొత్తగా ఎమ్మెల్యే పదవి రాలేదని చెప్పుకొచ్చారు హరీష్ రావు. తనకు తన పదవి కంటే అక్కా చెల్లెళ్ల నవ్వు, అవ్వాతాతలు, నిరుపేదల పెదవులపై చిరునవ్వే ముఖ్యమని తెలిపారు. తన ఛాలెంజ్ను తీసుకున్నాక అమలు చేస్తే తనను రాజీనామా చేస్తానని, మళ్లీ నిలబడతానని కూడా చెప్పినట్లు పేర్కొన్నారు. ఇప్పటికి కూడా ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీని పూర్తి స్థాయిలో చేపట్టడంతో పాటు వంద రోజుల్లో అమలు చేస్తారని బాండ్ల పేపర్ల మీద రాసిచ్చి పదమూడు హామీలు చేయాలని, అలా చేస్తే రాజీనామాకు సిద్ధమని హరీష్ రావు స్పష్టం చేశారు.